నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా మండల కేంద్రమైన డక్కిలిలో శనివారం నాడు మండల వెంకటగిరి శాసనసభ్యులు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై ర్యాలీ నిర్వహిస్తూ దుకాణాలకు వెళ్లి జీఎస్టీ గురించి వివరించారు. ఈ సందర్భంగా వెంకటగిరి శాసనసభ్యులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీఎస్టీని పన్నెండు శాతం నుంచి ఐదు శాతం వరకు తగ్గించిన విషయాన్ని ప్రతి రైతుకు తెలియచేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఆధారపడి ఉందన్నారు. రైతులను అన్ని విధాలుగా ఆదుకునేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహత్తరమైన కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నాయన్నారు. జీఎస్టీని పన్నెండు శాతం నుంచి ఐదు శాతం వరకు తగ్గించడం వలన రైతులకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయల ఆదా అవుతుందని అన్ని విధాలుగా మేలు చేకూరిందన్నారు. వ్యవసాయ పనిముట్లు, మందులు, నిత్యావసర సరుకులను కొనుగోలు చేసుకునేందుకు వెసులుబాటుకు వీలైన అన్నారు. గ్రామాలలో ఉన్న రచ్చబండ వద్ద కూర్చొని ఉన్న రైతులకు తెలియచేయనున్నారు. అదేవిధంగా మండల అధ్యక్షుడు కోటంరెడ్డి కోటేశ్వరరెడ్డి మాట్లాడుతూ జీఎస్టీ గురించి అందరికీ తెలియచేయాలని తెలిపారు. అదేవిధంగా మాదాయపాలెం పిఎస్ ఎస్ చైర్మన్ ఏలేశ్వరం ఈ ప్రభుత్వం అభివృద్ధి చెందాలంటే మన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ రావాలని, తద్వారా మన మండల మరియు మన నియోజకవర్గం బాగా అభివృద్ధి చెందుతుందని, దానిలో భాగంగానే ఈ సంవత్సరంలో నాలుగు సీసీ రోడ్లు, గోకులం షెడ్లు నిర్మించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా వ్యవసాయానికి కావాల్సిన యూరియాని మూడు దఫాలుగా అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు Polamreddy Koteswarareddy, Madhavayyapalem P S S Eleswaram Ramachandranaidu, M R O P Srinivasulu, Dakkili S S Sivasankararao, M P P Gonu Rajasekhar, M P D O, పలువురు నాయకులు, రైతులు పాల్గొన్నారు.
సార్ రైట్ సార్, అటు వెళ్ళండి సార్.
ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వాహన కాలుష్యాన్ని తగ్గించి స్వచ్ఛమైన గాలి కొరకు ప్రజా రవాణా వాహనాలను ఉపయోగించుట మరియు విరివిగా మొక్కలు నాటడం, సోలార్ విద్యుత్ వినియోగం వంటి పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్ర.
మోడీ గారు వచ్చిన రెండు వేల పదిహేడు జూలై ఒకటో తేదీ నుంచి జిఎస్టీని ప్రవేశపెట్టడం జరిగింది. అప్పుడే slab twelve percent and five percent అనే కార్యక్రమం స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం ఉద్దేశించి మన మాజీ జెడ్పీటీసీ రామచంద్ర గారు మాట్లాడుతున్న కోరుతున్నాను.
వరకు కూడా గత వైసీపీ ప్రభుత్వంలో దాదాపు ఎక్కడా కూడా అభివృద్ధి అనేది కంటికి కనబడినటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా గమనించినారు. అభివృద్ధి అంటే తెలుగుదేశం ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితేనే అభివృద్ధి. అదేవిధంగా అక్కడ నారా చంద్రబాబు నాయుడు అభివృద్ధి ఏ విధంగా అభివృద్ధి కావాలా, ఈ రాష్ట్రం డెవలప్మెంట్ కావాలనే కాన్సెప్ట్తో పోతాడు. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గంలో వెంకటగిరి నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఏంది, ప్రజా సమస్యలు తీరవాలనేది ఆలోచనతో అక్కడ నరేంద్ర మోడీ గారు ఆలోచన, చంద్రబాబు నాయుడు గారు ఆలోచన, నారా లోకేష్ గారు ఆలోచన ఒకటైతే, అదే బాటలో వెంకటగిరి నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు మంత్రులుగా పనిచేసిన అట్టడుగు గ్రామీణ ప్రాంతాలకి ప్రజలకు చేరువగా అభివృద్ధి చేయాలంటే వెంకటగిరి నియోజకవర్గం కురుగొండ్ల రామకృష్ణ అయితేనే ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది అనేది సామాన్య జనాలకి అందరికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఏ కార్యకర్తను అడిగినా కూడా ఆయన వస్తేనే ఈ నియోజకవర్గం బాగుపడుతుంది అనేది ఒక సంకల్పంతో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా దాదాపు అన్ని గ్రామాల్లో కూడా అభివృద్ధి చేసినటువంటి ప్రదాత. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గం, వెంకటగిరి మున్సిపాలిటీ కూడా మళ్ళీ ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఈ నియోజకవర్గం ఎంతో కూడా అభివృద్ధి లేక కుంటుపడినటువంటి పరిస్థితి.
ఐదు పర్సెంట్ తీసుకొచ్చి ప్రతి పేదవాళ్ళకు కూడా అందుబాటులో ఉండాలనే కాన్సెప్ట్ తో ఈ రోజు ఈ ప్రభుత్వం పనిచేస్తాం. ఈ లెక్కనెత్తుకుంటే ప్రతి కుటుంబానికి పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి ఆదా అవుతా ఉంది.
ఈ మందుల్లో అయితేనేమి, చిల్లర సామాన్లు అయితేనేమి కూడా ప్రతి కుటుంబానికి పదహైదు వేల రూపాయలు ఈ రోజు ప్రభుత్వం గిఫ్ట్ గా ఇస్తుందని కూడా తెలియజేస్తా ఉన్నా. గత ప్రభుత్వాలు లాంటివి ఏమి చేయలే. ఎంతసేపటికి కూడా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా చూశారు. దోచుకున్నామా దాచుకున్నామా కానీ ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు లాంటివి ఎక్కడా చూడలే. ఈ రోజు మన ముఖ్యమంత్రి ఆయన అహర్నిశలు కష్టపడి ఎప్పుడు కూడా మన రాష్ట్రం అన్ని రాష్ట్రాల కన్నా బాగుండాలి, పేదరికం లేనటువంటి రాష్ట్రంగా తయారవ్వాలి అనే కాన్సెప్ట్ తో పనిచేస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే ఇరవై నలభై ఏడుకి మన రాష్ట్రం అగ్రగ్రామిగా ఉండబోతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఆ విధంగా ఈరోజు ప్లాన్ చేసి మనం ముందుకు పోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీ ప్రజలు కూడా ఎవరైతే అభివృద్ధి చేస్తారో, ఎవరైతే పనులు చేస్తారో వాళ్ళకు ఓట్లు వేయాలి. మొన్న వేశారు పంతొమ్మిదిలో, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎక్కడైనా ఒక చీకటి బల్ల పక్కన పెట్టేటివి దాఖలాలు ఉన్నాయని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కటి ఆలోచిస్తున్నాడు. ప్రతి పేదవాళ్ళ బిడ్డ చదువుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా చదవాలనే కాన్సెప్ట్ తో వాళ్ళకి ఈ రోజు మంచి ఆరోగ్యంగా ఉండేదానికి మంచి ఆహారం, అన్ని రకాల బట్టలు, బూట్లు అన్ని రకాలుగా ఇస్తా ఉన్నాం. గతంలో ఇలాంటి అంతా లేవు. ఎందుకంటే పేదవాళ్ళు తీసుకోలేరని ఈరోజు ప్రభుత్వం ఇస్తా ఉంది, ఎంకరేజ్ చేస్తా ఉంది. ప్రతి పేద బిడ్డ చదువుకోవాలని మరి అందరికీ చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేసి చదివిస్తే పేదరికం లేనటువంటి రాష్ట్రంగా ఏర్పడుతుందని చెప్పని. ఎందుకంటే పేదరికం లేకుండా చేయాలంటే ప్రతి ఒక్కరిని చదివించాలి. ప్రతి పేద కుటుంబంలో చదువుకుంటే వాళ్ళ కుటుంబం బాగుంటుందనే ఉద్దేశంతో ఈ రోజు మన ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీ బిడ్డలందరినీ కూడా మీరు ఏ కష్టం చేసైనా సరే స్కూల్ పంపించండి, చదివించండి. ఈరోజు మంచి అవకాశాలు ఉన్నాయి. గతంలో ఉండేటి కాదు, ఇప్పుడు ఏడుకోబడ్డా రాబోయే రోజుల్లో మనకే పరిశ్రమలు వస్తున్నాయి, ఇక్కడే డిమాండ్ కూడా పెరుగుతుంది, మంచి జీతాలు ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్క బిడ్డని చదివించుకోవాలని చెప్పని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇదందరూ కూడా తెలియజేయాల, పేదవాడి మీద బాధ భారం పడకూడదు అనే లెక్క ఈరోజు మన ముఖ్యమంత్రి పనిచేస్తాడని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా కేంద్రం కూడా నరేంద్ర మోడీ కూడా అన్ని రకాలుగా సహకరించి పేదరికాన్ని నిర్మూలన చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఇద్దరు జంటగా ఈరోజు పనిచేస్తా ఉన్నారు. మనకు కూడా కేంద్ర మరి ప్రధానమంత్రి కూడా సహాయ సహకారాలు మన రాష్ట్రానికి నిండుగా ఉన్నాయి. ఎందుకంటే మన రాష్ట్రం గతంలో పంతొమ్మిది ఇంకొక అనుమానాలు కూడా ఉన్నాయి.
యూరియా కొరత అని చెప్పి ఏ యూరియా ఎట్టి పరిస్థితుల్లో కొరత ఉండదు. అది అంచెలంచెలుగా మూడు దఫాలుగా నాలుగు దఫాలుగా ఇస్తాం. అంటే మీరు ఒకేసారి కొనుక్కొని స్టాక్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఇప్పుడు ఇప్పుడు ఇంతకు ముందే విన్నాను, రాజంపేటకు ఎక్కడికో పోయి ఎక్కువ రేటు పెట్టి తెచ్చుకుంటారు. ఆ అవసరం రాదు, ఆ అవసరాన్ని రానివ్వు. కాబట్టి ఖచ్చితంగా మీకు సప్లై ఉంటుంది. మీరు ఎప్పుడు ఏరియా వేస్తారో ఆ టయానికి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా.